నేను అన్నీ చెప్పారు, మనవాళ్ళే చెప్పారు. దాని మీద నాకు గౌరవాన్ని ఇచ్చింది. అందులో ప్రత్యేకించి నా పూర్తి సహకారం ఇచ్చినటువంటి నాయకులు ఉన్నారు. నిన్న మన యూనియన్ దీనికోసం పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళకి అందాల్సినటువంటి సత్కారం, సన్మానం ఇది. మన ఎల్లయ్య గారు బ్రాంచ్ సెక్రటరీగా ఉన్న అంతకు ముందు నుంచి మొట్టమొదటి నుంచి కూడా ఉన్నప్పటికీ, దాంతోపాటు మన పార్టీ సెక్రటరీగా ఉన్నటువంటి స్వామి గారు, మిగతా అందరూ కూడా ఎంతో నాకు సాదరంగా చేయడం అనేటువంటి జరిగింది. ఒక్క విషయాన్ని మాత్రమే నేను కార్మిక సోదరులకు చెప్పింది ఏంటంటే, మన యూనియన్ ఇవాళ గెలవటానికి కారణం మన యూనియన్ నాయకత్వం నీతి నిజాయితీతోని పనిచేయడం అనేటువంటిది ఒకటి ఉన్నది. నేను మన కార్మిక సోదరులకి, కార్యకర్తలకి ఒకటే చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే, మన యూనియన్ నీతి నిజాయితీతోని పనిచేసింది కాబట్టి ఇవాళ మనం మన విజయం మనం సాధించుకోవాలని అనుకున్నటువంటి దీన్ని సాధించుకున్నాం. అట్లాగే మన యూనియన్ని ఇదే పద్ధతుల్లో ముందుకు తీసుకుని పోవాలని మన నాయకత్వానికి, ముఖ్యంగా మన ముఖ్య నాయకులందరికీ కూడా నేను మనవి చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఎన్ని కష్టాలు వచ్చినా నన్ను ఎంతోమంది ఆఫర్ చేశారు. ఇంతకుముందు ఎల్లయ్య గారు చెప్పారు, నాకు మేనేజ్మెంట్ తరఫున వచ్చిన ఆఫర్లు, చంద్రబాబు నాయుడు ఆయన ఇచ్చినటువంటి ఆఫర్లు అన్నీ కూడా నేను కాదని ఏఐటీయూసీ విడిచిపెట్టి వెళ్ళ వెళ్ళను నేను. నాకు చెప్పారు మీరు రండి అని. నేను ఒకటే చెప్పాను అందరికీ కూడా. భూపాలపల్లిలో మీటింగ్ జరిగినప్పుడు కూడా చాలామంది వేరే పెద్ద నాయకులు వచ్చేసి నాతో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నేను మొట్టమొదటి సంఘం, అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్న సంఘం. నేను ఎన్ని మీరు ప్రలోభాలకు ఈ చేసినా నేను మాత్రం ఎర్ర జెండా వీడేది లేదు అని చెప్పేసి చెప్పడం అనేటువంటి ఎర్ర జెండా నేను మాకు తిండి పెట్టింది, నన్ను ఇవాళ పెంచి పెద్ద చేయడానికి కారణమైంది ఎర్ర జెండా, మన నాయకత్వం, ముఖ్యంగా మన కార్యకర్తలు. ఇన్నేండ్ల దీంట్లో నా పెద్ద బహుమానం.